కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఏడాది కావస్తోంది. అయితే ఈ ఏడాదిలో కక్ష సాధింపు చర్యలే వాళ్ళకి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఇందులో భాగంగా జర్నలిస్టుల్ని కూడా అక్రమ అరెస్టులు చేస్తున్నారు. అదేవిధంగా సాక్షి ఇలాంటి పత్రికలపైన కూడా వీరు దాడి చేస్తున్నారు. అసలు ఈ దాడులుని ఎలా చూడాలి అనే దానిపై మనం YSR Congress party general secretary Gopal Reddy గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కక్ష సాధింపు రాజకీయాలు అనేవి ఎక్కువయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు ఏకంగా జర్నలిస్టుల పైన కూడా దాడులు చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, పత్రికా సంస్థలపైన కూడా వాళ్ళు దాడులు తెగబడుతూ నిరసన తెలియజేస్తారు. అసలు ఇది ఏ రకమైన సంకేతాన్ని తీసుకెళ్తుంది సార్?
అంటే మామూలుగా ప్రజాస్వామ్యంపై ప్రజలకు నమ్మకం ఉంటుంది. ఆ ప్రజలకు ఉండే నమ్మకం కూడా రాజకీయ పార్టీలపైన ఏమైనా కక్ష సాధింపు చర్యలు అధికారంలోకి వచ్చిన పార్టీ ప్రతిపక్షాన్ని అణగదొక్కేదానికి కొన్ని దొడ్డిదారులు ఎదుర్కొంటుందనే సహజం. కానీ ప్రజల పక్కన ఉండి ప్రజల పక్షాన పోరాడే పత్రికలు కానీ లేకపోతే డిజిటల్ మీడియాతో కూడా వాళ్ళు కూడా స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాలు వెలిబుచ్చలేని విధంగా ప్రజాస్వామ్యం ఉందంటే ప్రజాస్వామ్యం ఉందా లేదనే అనుమానము సాధారణ ప్రజలతో పాటు మేధావి వర్గానికి అందరికీ కలుగుతుంది. ఈరోజు ఎంత పరాకాష్ట చేరిందంటే ఈ దౌర్జన్యము దాదాపు మీరు ఏ ప్రభుత్వానికి ఏ లోటుపాటున్నా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఎన్ని తీసుకున్నా మీ గళం విప్పేదానికి లేదు, మీ హక్కే లేదు అని ఒక స్వతంత్రంగా ప్రవర్తించే పత్రికలకు కానీ లేకపోతే మీడియాకు కానీ లేకుండా చేసేదానికి, అంటే మాకు ఎంతసేపు డబ్బా కొడితే వాయిద్యాలు వాయించే తప్ప మాకు వ్యతిరేకంగా రాస్తే మిమ్మల్ని సహించము, అసలు ఉండనీయము, మీ వ్యవస్థనే నిర్మూలిస్తాం చేసే విధంగా దుస్సాహసంగా ఈ ప్రభుత్వం వెళ్తున్నదంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే దానికి ఇంతకన్నా మనం ఏం ఉదాహరణ చెప్పలేము. అంటే తాత్కాలికంగా మీరేదో రాక్షసానందం పొందొచ్చు తప్ప రాజకీయ పార్టీగా, అధికారపక్ష పార్టీగా రాబోయే రోజుల్లో దీనికి ఎట పరిణామాలు ఉంటాయి, ఏ విధంగా ముందుకు పోతుంది ప్రపంచము, దాన్ని ఎవరెవరు గమనిస్తున్నారనే చూడకుండా పిల్లి పాలు తాగితే అసలు కళ్ళు మూసుకుని తాగుతుందా లేదనేది ఒక విధంగా అంటారు కదా, అందరికీ తెలుస్తుంది మీ చేష్టలు. ఎందుకు అంటే ప్రభుత్వం పూర్తిగా డైరెక్షన్, ఒక డైరెక్షన్, డైవర్షన్, డైరెక్షను, డైవర్షను, ప్రభుత్వం డైరెక్షన్తో డైవర్స్ ప్రజల ఉండే మనస్సులందరినీ డైవర్షన్ చేస్తుంది. ఈ డైరెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వం నుంచి, పాలకపక్షం నుంచి వస్తుంది. అంటే ఒక సంవత్సరం పరిపాలన చేసిన తర్వాత ప్రజల్లో ఉన్న ఉవ్వెత్తున ఎరిగిన నిరసనలను అంటే మనము దారి మళ్ళించాలా, వాళ్ళ ఆలోచనలు పక్కకు మళ్ళించాలా, ప్రభుత్వం వైఫల్యాలు సూపర్ 6 పథకాల గురించి కానీ, లేకపోతే లా అండ్ ఆర్డర్ గురించి కానీ, లేకపోతే తన పార్టీలో ఉన్న సీనియర్లన్నీ అణగదొక్కినారు వాళ్ళు కూడా ఏమన్నా బయటకు వస్తారనే ఉద్దేశంతో ప్రజలు గమనిస్తున్న విషయాలను పక్కకు నెట్టి ఇది ముందుకు తీసుకురాలి ఈ విషయం అనే దానికి పత్రికలపైన లేదా మామూలుగా ఈ డిజిటల్ మీడియా పైన పెట్టేసి నీకు నచ్చని మీడియాను పూర్తిగా అణగదొక్కే విధంగా చేసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం పైనే ఒక విధమైన పోకడే వచ్చేసిన తర్వాత ఇది సమాజానికి హితము కాదు. హితం కాకుండా రాబోయే పరిస్థితులు చేయి దాటిపోయే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి మేమంతా దీన్ని పూర్తిగా ఏమాత్రం సంకోచకుండా ఖండిస్తున్నాం. ఇది పద్ధతి కాదు. ఈ 4 ఏళ్ళు, ఒక సంవత్సరం అయిపోయింది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటుంది. తర్వాత అయినా కానీ దీనికి భారీ మూల్యం చెల్లించాల్సింది వస్తుందేమో, అప్పటికి ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒకసారి వెంకటకృష్ణ అని ఇప్పుడు ఏబిఎన్లో వర్క్ చేస్తున్న వ్యక్తి పైన కూడా ఒకసారి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఒక అభిప్రాయం వ్యక్తపరిచారు. ఏమని, మాకు మా మనవడు అడుగుతున్నాడు, వెంకటకృష్ణ కొడుకు అడుగుతున్నాడు, నాన్న ఎప్పుడు వస్తున్నాడు అని. అంటే కేఎస్ఆర్కి భార్య పిల్లలు లేరా అంటే వెంకటకృష్ణ బాధపడితేనే బాధపడినట్ట? అంటే అరెస్టులు ఎవరు చేసినా ప్రజాస్వామికంగా విలేకరులు లేకపోతే జర్నలిస్టుల యొక్క స్వతంత్రాన్ని గొంతు నొక్కాలనుకోవడమే ఏ ప్రజాస్వామ్యంకు పట్టిన పీడగా మేము పరిగణిస్తున్నాం.
సో అయితే మీరు గతంలో ఒక జర్నలిస్ట్గా కూడా పనిచేశారనేసి విన్నాము. అయితే అప్పట్లో జర్నలిజం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు జర్నలిజం ఎలా ఉంది?
ఇప్పుడు మేము పత్రికల్లో పనిచేసే రోజుల్లో జర్నలిస్టులు అనేవాళ్ళు ఏ పార్టీకి కొమ్ము కాయకుండా, ఏ పార్టీ దగ్గర ఒక టీ కూడా తాగకుండా వాళ్ళకు నచ్చిన అభిప్రాయాలను వాళ్ళు తప్పనిసరిగా ప్రజాగళం పేరుతో ప్రజలకు సమస్యల పట్ల పోరాడుతున్నారు తప్ప ఏ పార్టీకి వంతబడిన సందర్భాలు లేవు. కాకపోతే ఇండైరెక్ట్గా ఏమన్నా ఇప్పుడు ఉండే పత్రిక చేసి, కానీ ఇప్పుడు డైరెక్ట్గా కథనంలో దిగి పార్టీల తరపున పోట్లాడే విధంగా ఈ మీడియా రెండు వర్గాలుగా విడిపోయి వాళ్ళు ఒక పార్టీగా పాలకపక్షంగా ప్రతిపక్షంగా వాళ్ళే ఏర్పడినప్పుడు పత్రికల పట్ల కూడా విశ్వాసం కోల్పోతుంది ఈ సమాజము. ఇది రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా విపరీతమైన పోకడలకు పోయింది. తర్వాత వీళ్ళ మీద నమ్మకం కోల్పోయి పేపర్ చదవకుండా, టీవీలో చూడకుండా ఆపేసే కార్యక్రమం కూడా ఉంది. అంటే ఎందుకంటే అవి చేయడంలే, వాటి పని వాటి చేయడంలే. కానీ నిజాయితీగా కేఎస్ఆర్ లాంటి వాళ్ళు చేసిన కార్యక్రమాలు కూడా నచ్చలేదంటే, ఎందుకంటే ఆయన అప్పుడే ఖండించాడు. ఆయన ఎవరో కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడిన దానివల్ల అది తప్పే మాట్లాడింది అని ఆయన క్షమాపణ చెప్పాడు, ఈయన దానికి అనుమతించకూడదు అని అన్నాడు. తర్వాత ఇటువంటి ఇదే కాదు, సాధ్యమైతే ఇంకా అన్ని ఛానల్లో TV5లో కానీ లేకపోతే HMTVలో కానీ 10, 5, 6 టీవీలో ఉండే ఆ పచ్చ ఛానల్ అంటారు, మనకు తెలియదు కరెక్ట్గా. కానీ వాళ్ళు ఎంత దుర్మార్గంగా అందరినీ వ్యక్తిగతంగా దూషిస్తున్నారు, వాళ్ళందరిపైన చర్యలు ఎందుకు లేవు? భారతిరెడ్డి గారి పైన ఇప్పుడు సాక్షాత్తు మినిస్టర్లుగా ఉండి వాళ్ళు ఎలా మాట్లాడినారు, ఎంతోమంది మాట్లాడినారు. మాట్లాడితే అంటే చర్యలు కేవలం పాలక పక్షాన్ని వాళ్ళు ఏం మాట్లాడినా తీసుకోకూడదు, ప్రతిపక్షంగా ఉన్న పార్టీలకు ప్రజా తరపున నిలిచే జర్నలిస్టులు కూడా నిర్బంధం అనేది ప్రజాస్వామ్యానికి దుశ్చర్య. ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర వహించేది ఎప్పటికీ మీడియానే. అంటే విలువలు తగ్గినా దాని స్థాయి తగ్గినా ఎప్పటికీ వాటి పాత్ర ఉంటుంది. కానీ ఆ పాత్ర కూడా అణచివేయాలని కూడా దుర్మార్గం. రాబోయే రోజుల్లో ఇది ఎవరైతే చేస్తున్నారో ఇటువంటి దుర్మార్గం చర్యలు వాళ్ళకే అది కాలిక బంధంలాగా ఏర్పడి వాళ్ళకే శాపంగా ఏర్పడి తగిన మూల్యం చెల్లించుకోవాలని పరిస్థితి వస్తుంది. కాకపోతే అధికారం ఉన్నప్పుడు కొన్ని విచక్షణ మర్చిపోతారు. ఆ విచక్షణ మర్చిపోకుండా ఏది న్యాయమో ఏది ధర్మమో ఆచితూచి అడుగు వేయాల్సిన సందర్భం ప్రభుత్వానికైతే ఉంది.
అయితే సార్, ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న ఈ జర్నలిజాన్ని, ఈ జర్నలిస్టులపై అక్రమ అరెస్టులు, ఆ సంస్థలపైన, సాక్షి లాంటి సంస్థ పైన కూడా దాడులు చేశారు. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే వాళ్ళ కళానికి సంకెళ్ళు వేస్తున్నారా?
అంటే నేనేమంటున్నానంటే ఒక పార్టీగా మేము జర్నలిస్టుల పూర్తి స్వాతంత్రం ఉండాలా, వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ హక్కులు వాళ్ళకు ఉండాలా, వాళ్ళ హక్కులు హరింపబడకూడదు, వాళ్ళ ప్రజల తరపైన వాళ్ళ గళాన్ని విప్పుతారు, లేకపోతే వాళ్ళ కళాలు పోరాడుతూ ఉంటాయి కాబట్టి ఆ కళాన్ని ఉండే ముక్క అంటారు, నిబ్ అంటారు, దాన్ని పగలగొట్టే విధంగా ఏ పార్టీ చర్యలు అధికార పార్టీ తీసుకోకూడదు అనేది మేము చెప్తాం. కానీ మేము ఎంత చెప్పబడినా రంగములకి జర్నలిస్టులు దిగాల, జర్నలిస్టులు పూర్తిగా దీనిపైన పోరాటం చేయాలి. వాళ్ళ పోరాటాన్ని బావుటగా ప్రతిపక్షాలైన మేము ప్రజాస్వామ్యాన్ని రక్షించాలనే వాళ్ళు మాలాంటి వాళ్ళు కానీ లేకపోతే ఔత్సాహికులు కానీ సమాజంలో ఉన్న మేధావులు కానీ సపోర్ట్ చేయాలి అని మీరు ముందుగా జర్నలిస్ట్ అనేవాళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్ అయితేమి లేకపోతే తెలంగాణ అయితే ఏదైనా తెలుగు వారుగా బాగా తెలుగు రంగంలో తెలుగు పత్రికా రంగంలో కేఎస్ఆర్ ఒక 50 ఏళ్ళ అనుభవం వ్యక్తిగా ఆయన్ని ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు మైకి ఒక అగ్నిగా దీని విధంగా జర్నలిస్టులు మేల్కొనాలా, ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలా. ఎందుకు ఆయన కోసం కాదు, ఇది ప్రజాస్వామ్యాన్ని బతికించేదానికోసం లేదా జర్నలిస్టుల హక్కులను బతికించేదానికోసం పోరాడాలి తప్ప ప్రజల కోసం కాదు. ప్రజల కోసం మీరు పోరాడుతున్నారు, కానీ ప్రజలను కూడా దీంట్లో మమేకం చేసే బాధ్యత ఈ విషయాన్ని తీసుకుని ప్రజల వరకు చివరి వరకు తీసుకుపోయే బాధ్యత జర్నలిస్టుల బయట ఉంది. అంటే మనల్ని కాదు అనుకుంది, వాళ్ళని కాదా వాళ్ళని కాదు అనుకుంటే అందరినీ, అంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అందరినీ కలిపి చివరిగా జర్నలిస్టులే దెబ్బతింటారు. కాబట్టి రాజకీయ నిజంగా వాళ్ళకేమి ఏం పెద్ద ఉండవు ఏది పలాందని, కానీ పలానా వాళ్ళకి ముద్ర వేసి వాళ్ళను ఈ విధంగా రాజకీయ హింస, రాజ్య హింస పెట్టడం అనేది తప్పు. దానికి పోరాడాల్సి మొట్టమొదటిగా ముందు అడగాల్సింది జర్నలిస్టులే తప్ప, జర్నలిస్టులకు సహాయకారిగా ప్రతిపక్షాలు ఉంటాయి, మేధావర్గం ఉంటుంది, ప్రజలు ఉంటారు తప్ప మీ సమస్యను మీరు ముందు ముందు పెట్టాలా, ప్రజలు ముందు పెట్టాలా, ప్రజా సమస్యలు ప్రజలు కూడా ముందుకు రావాలా. ఈ విషయాన్ని నిరభ్యంతరంగా ముందు వచ్చి వాళ్ళ ఉద్యమానికి వాళ్ళు కూడా సహాయం చేయాలని మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఇలాంటి దుశ్చర్యలకు మేము వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటాం. అది ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ తరపున కూడా మేము ఉంటాం. అలాగే ముందు మేల్కోవాల్సింది జర్నలిస్టులే అని నా అభిప్రాయం.
ప్రజల పక్షాన పోరాడుతున్న ఈ జర్నలిజాన్ని తొక్కివేసే ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వంపై పోరాడాల్సిన జర్నలిస్టులే. అదేవిధంగా ఈ పత్రికా సంస్థలపైన, టీవీ ఛానళ్ళపైన, ఆ సంస్థలపైన దాడులు చేయటం అనేది సరైన పద్ధతి కాదు. ఈ ప్రజాగళాన్ని తొక్కివేసే ప్రయత్నం తప్ప, అదేవిధంగా కళానికి సంకెళ్ళు వేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదనేసి అని అంటున్నారు. అదేవిధంగా ఈ జర్నలిజం అనే దానిపై వీరు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అనేది సరైన పద్ధతి కాదనేసి అని చెప్పి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నామనేసి కూడా అంటున్నారు.